Hi friends, welcome to our channel. ఈ రోజు మన ఏపీ అండ్ తెలంగాణలో బంగారం ధరలు కాస్త తగ్గుముఖం పెట్టాయని చెప్పుకోవచ్చు. ఈ రోజు మన ఏపీ అండ్ తెలంగాణలో బంగారం వెండి ధరలు ఏ విధంగా ఉన్నాయి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మీరు ఇలాగే ప్రతిరోజు బంగారం వెండి ధరలు లైవ్ అప్డేట్స్ తెలుసుకోవాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోని ఒక లైక్ చేయండి. ఇక ఈ రోజు మన ఏపీ అండ్ తెలంగాణలో బంగారం వెండి ధరలను చూసినట్లయితే 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 99,650 రూపాయల వద్ద సేల్ అవుతుంది. అంటే పర్ గ్రామ్ వచ్చేసరికి 9,960 రూపాయలకైతే లభిస్తుందండి. ఇక అదేవిధంగా 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 91,250 రూపాయల వద్ద సేల్ అవుతుంది. అంటే పర్ గ్రామ్ వచ్చేసరికి 9,120 రూపాయలకైతే లభిస్తుందండి. ఇక అదేవిధంగా మన వెండి ధరల విషయానికి వచ్చినట్లయితే వెండి ధరలు కూడా కాస్త తగ్గుముఖం పట్టాయని చెప్పుకోవచ్చు. ఈ రోజు మన ఏపీ అండ్ తెలంగాణలో కిలో వెండి ధర 1,10,000 రూపాయల వద్ద సేల్ అవుతుంది. అంటే పర్ తులం వచ్చేసరికి మీకు 1,100 రూపాయలకైతే లభిస్తుందండి. మీరు ఇలాగే ప్రతిరోజు బంగారం వెండి ధరలు లైవ్ అప్డేట్స్ తెలుసుకోవాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోని ఒక లైక్ చేయండి.